ఓం కేశవాయ నమః పాదౌ పూజయామి. ఓం నమో నారాయణాయ నమః ఉల్ఫౌ పూజయామి. ఓం ఇందిరాపతయే నమః. ఓం జాంగో పూజయామి. ఓం నమో సుదాసాయ నమః ఊరు పూజయామి. ఓం కాకుచ్చీకర భువనాయ నమః ఉదరం పూజయామి. ఓం కులంబులంతాయ నమః దంతౌ పూజయామి. ఓం నాసాగ్రే నమః నమః నాసికాం పూజయామి. శ్రీ రమా సమేత వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. సర్వాంగాని పూజయామి. ఓం నరాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం శౌరాయ నమః. ఓం చక్రపాణియే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం నమో శ్రీ నారాయణాయ నమః. నమః. ఓం గోవిందాయ నమః. ఓం విక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీ శ్రీధరాయ నమః. ఓం శ్రీ ఋషికేశాయ నమః. ఓం శ్రీ దామోదరాయ నమః. ఓం శ్రీ సంకర్షణాయ నమః. ఓం శ్రీ వాసు నమః. ఓం దేవకీపుత్రాయ నమః. ఓం పార్థసారథే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం గరుడధ్వజాయ నమః. ఓం శంఖపాణియే నమః. బుద్ధిం అనఘాం హరివల్లభాం అశోకమృతాం దీప్తాం లోకశోక వినాశనీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం రమాం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్ర సహోదరీం ధనధాన్యకరీం సిద్ధిం రణసౌమ్య శుభప్రదాం శుభవేష్మగదానందావరణయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం నమామి భువనేశ్వరీం. ఓం ఐం హ్రీం శ్రీం నమో విష్ణుసా శ్రీమాత్రే నమో నమః. మారుత్య కవితాశాఖ వందే వాల్మీకి కోకిలం. అనిపించింది. ఇంత గడ్డుకాలంలో కలిధర్మం చేత మానవుడందరూ కూడా ఎన్నో రకాల అవస్థలు పడుతూ ఉంటారు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అనుకున్నటువంటి కోరికలు నెరవేర్చుకోవడానికి సమయము ఉండదు, ధర్మబలంగా జీవించడానికి ధనము ఉండదు అనమాట. కలియుగంలో ఇటువంటి పరిస్థితి రావడానికి కలి ప్రభావం కనుక ఈ సందర్భం వస్తుందని చెప్పి ఒకసారి నారద మహాముని నాకు ఒక వృత్తాంతం చెప్పారయ్యా. ఆ వృత్తాంతాన్ని నేను మీకు వివరిస్తున్నానని చెప్పి వివరంగా చెప్పారనమాట. నారద మహామునికి ఈయన చెప్పినటువంటి వృత్తాంతాన్ని ఎవరెవరికి చెప్పారు అంటే శౌనకాది మహర్షులందరికీ కూడా కలిపి సూత మహాముని చెప్పారు. ఆ సూత మహామునికి నారద మహాముని చెప్పారనమాట. ఎందుకంటే ప్రతి మన భారతీయ సంప్రదాయంలో ఏ ఒక్క వ్రతం చేసినా సరే కథ అనేటువంటి చెప్పడం మనకి ఆనవాయితీ వస్తుంది అనమాట. కథ లేకుండా తెలిసింది, ఈ కథలు తెలిసినా కానీ ఎందుకు శ్రద్ధగా వింటారయ్యా అంటే కథలు వినడంలో మనసు అక్కడ నిలబడుతుంది అనమాట. మనసు నిలబడి ఒక పావు గంట, 10 నిమిషాలు, ఒక గంటన్నర లేదో 2 గంటలు కంగారు పడిన 2 గంటలు సేపు కథలు ఏం చెప్పలేదు కానీ అంటే అంత ధర్మపదంగా రామచంద్రమూర్తి ఈ భూమండలాన్ని పరిపాలించాడు అనమాట. అంతటి ధర్మాత్ముడు రామచంద్రమూర్తి. ఆయన పరిపాలించినటువంటి భూమి మాత్రమే కాబట్టి ఇంతటి ధర్మం ఇప్పటికీ కూడా కృతయుగం వెళ్ళిపోయి ద్వాపరయుగం వచ్చి కలియుగం వచ్చినా సరే రామాలయాలను నిలబడుతూనే రామనామం వినబడుతుందంటే రామచంద్రమూర్తి యొక్క ధర్మ పరిపాలన అనమాట. అంత నశించిపోవడం, నిజం చెప్పేవారు తగ్గిపో, సత్యం వధ ధర్మం చర అనేటువంటి మాట నిలబడడం కోసం నేనే కలియుగంలో సత్యనారాయణ స్వామిని వెలిగిపోతున్నాను అనమాట. ఇలా వెలిసిన తర్వాత ఎవరైతే మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా భగవంతుడు ఉన్నాడు అని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మి నా యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి పరిపూర్ణంగా సత్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల సమస్త ఐశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. ఇందులో ఎటువంటి లోపము ఎటువంటి లోటు లేదనమాట అని చెప్పారు. ఇంట్లో ఎటువంటి శుభకార్యం జరిగిన సందర్భంలో అయినా సరే ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని కనుక ఆచరించినట్లయితే ఆ సత్యనారాయణ స్వామి చేసే విధానము, వ్రతం చేసే విధానం అంటే ముందుగా గణపతిని ప్రార్థించి మండపారాధన చేసిన తర్వాత ఆ స్వామిని కట్టుకుని ఆ మీ దగ్గర ఉన్న కలశంలో వేసేసండి, ఆ కలశం దగ్గర వేసేయండి. సుధా ఏదో ఒక ప్రసాదం ఇవ్వను, ఆ బొబ్బట్టు కానీ ఏదన్నా ఆ లడ్డు ఇచ్చేసాను.
నందీశ్వరుడు గుడి.
ఏదో ఒక రకం అవ్వండి. ఓపెన్ మొత్తం ఓపెన్ చేసి పెడతారు. ఆ తీర్థం పడుతుంది, తడిసిపోదు.
ప్రారంభం చేస్తూ మా అబ్బాయికి అమెరికాలో ఉంటాడండి, సెలవు కుదరదండి, ఆదివారం ఉంటుందండి, ఆదివారం అందరికీ వీలుగా ఉంటుందండి అనేటువంటి ముహూర్తాలన్నీ కూడా ముహూర్తాలు బట్టి కాదు కూడా మనకి వీలుగా అయిపోయింది అనమాట. ముహూర్తాలు కానీ పూజా పునస్కారాలన్నీ కూడా మనం చాలా వరకు మనం చేసే పూజా పునస్కారాన్ని కూడా యాంత్రికం అయిపోయాయి అనమాట. చాలా వరకు యాంత్రికం అనమాట. ఎందుకంటే దీనికి ఉదాహరణ చెప్పాలయ్యా అంటే ఒక యజమాని ఇద్దరు ముగ్గురు పని వాళ్ళు నియమించాడు అనమాట. భోజన కార్యక్రమాలు అందరికీ ఊరంతా అన్నదానం చేస్తున్నారు ఆయన. ఊరంతా అన్నదానం పెడుతున్నాం. అన్నదానం పెట్టేటప్పుడు ఏమంటే ముగ్గురు నియమించాడు అనమాట. ఒరే నువ్వు చక్కగా విస్త్రాకులంతా వేసుకుంటూ వెళ్ళిపో, ఒకడికి నియమించాడు. రెండో వాడికి ఆ విస్త్రాకుల పదార్థాలంతా వడ్డించుకుని వెళ్ళిపో, రెండో వాడికి చెప్పాడు అనమాట. మూడో వాడికి ఏం చెప్పాడంటే నువ్వు ఆకులన్నీ తీసుకుంటూ వెళ్ళిపో అని చెప్పాడు అనమాట. సరే తథాస్తు అలాగే చేయమని చెప్పి ముగ్గురు ముగ్గురు మనం చేశారనమాట. అన్నదానం అంతా పూర్తయిపోయింది. ఆ ఊర్లో ఒక్కడూ భోజనం చేయలేదన్నమాట. ఇదేమిటంటే ఒక్కడు భోజనం చేయకుండా మరి ఊరంతా వడ్డించారంటే మరి ముగ్గురు ముగ్గురు చెప్పారు కూడా చేశారు. ఏమిటయ్యా అంటే ఒకటి విస్త్రాకులు వడ్డించమన్నారు కదా, వాడు వడ్డించాడు. రెండో వాడికి అన్నం పెట్టమన్నారు కదా, భోజనం అన్ని పెట్టేశాడు. మూడో వాడు చేసి విస్త్రాకులు తీయమన్నారు, వాడు తీసేశాడు. వాడు తినేదాకా ఉండమని వాడు చెప్పలేదుగా, వీడు తినకముందు తీసి పడేశాడు అనమాట. ఇదంతా కూడా కూడా నిద్రపోతే ఉపద్రవానికి గురవుతారు అందరూ కూడా. కాబట్టి చాలా అంతే తప్ప ఆయన ఏదో ఇష్టమని కాదు భగవంతుడికి, ఆయన ఏదో ప్రీతని కాదనమాట. ముందు సమాజం కష్టం వచ్చింది, ఏదో ఎగ్జామ్ లో ఫెయిల్ అయిపోయారు వెంటనే, లేదా అప్పుల బాధలు అయిపోయి బెట్టింగ్ అయిపోయి అప్పుల బాధలు మునిగిపోయారు, లేదా అనుకున్న అమ్మాయిలు వివాహం కాలేదు. అందరికి కుర్రతనానికి చేసిన విద్య ఏమిటంటే శూన్యే కంటాయ విద్మహే నిలబెట్టడం కోసం నువ్వు భిక్ష పెట్టుకున్నా తప్పులేదు. నాకు ఏనాడు భగవంతుడు అనుగ్రహించినా భిక్ష పెట్టుకునే పరిస్థితి వచ్చింది నాకు.
సరే సరే.
ఇంక నేను ఎందుకు నమ్మాలి భగవంతుని? నేను నమ్మలేదు. వందే వాల్మీకి కోకిలం. మన దగ్గర తెలియనటువంటి వ్యక్తిని మన దగ్గర ఎక్కించుకుంటే ఏ ఉపద్రవం వస్తే ఏమో సరిగ్గా పని మధ్యలోకి వెళ్ళిన తర్వాత మన ఇద్దరి పూజ బంగారం కాలేసాను నేను చెప్తా ఉన్నాను. శ్రీ వెంకటాక్ష ధరణి మృదుపద్యకాయం యాత్రే సుభస్య నగరీ కమలాకరే భూత్. ఓం జయ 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 పద్మావతి భాగవత నికర బహుధర లక్షణపదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మం పాపసంభవః త్రాహిమాం కృపయా దేవి శరణాగతవత్సలే అన్యథా.
శ్రీ మహాలక్ష్మీ దేవి అయి నమః. శ్రీమాత్రే నమః. ఈ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ప్రతి సంవత్సరం ఈ ఏకాదశి, కార్తీక సోమవారాలు, పౌర్ణమి చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఏదైనా అనుకోని ఒక పని చేస్తే కంపల్సరిగా ఆ పని మన నెరవేరుద్ది, ఆ కోరిక నెరవేరుద్ది. ఆ నెరవేరిన వాళ్ళు కంపల్సరిగా ఇక్కడికి మళ్ళీ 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 ఈ గుడికి దర్శనానికి వస్తారు. ఈ అమ్మవారి దగ్గర అన్ని ఆశీస్సులు అందుకుంటారు. ఈ స్వామి బాగా ఈ సత్యనారాయణ వ్రతాలు ఈ కార్తీక మాసంలో చాలా బాగా చేపిస్తారు. బాగా ఇక్కడ ఆనందంగా జరుగుతుంది.
ప్రతి సంవత్సరం ఈ కార్తీక మాసంలో వ్రతాలు చేయించుకుంటాము. అమ్మవారి గుడి బాగా మంచి అమ్మవారు అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
డైలీ మేము దర్శనానికి వస్తాం.
మేము దర్శనానికి డైలీ వస్తాము. ప్రతి శుక్రవారం హారతులు ఇస్తారు, పుష్పాభిషేకం అన్నీ బాగా జరుగుతాయి. అమ్మవారు అనుకున్న పనులన్నీ జరుగుతాయి.
అమ్మవారిని నమ్ముకుంటే నమ్మినట్టే చూపిస్తుంది. అమ్మ దయ ఉంటే అందరూ చల్లగా ఉంటారు. మనం అందరం శుభ్రంగా అమ్మని దండం పెట్టుకుని శుభ్రంగా నమస్కరించుకుని శుభ్రంగా పూజించుకుందాం. నిత్యము అమ్మనే దర్శించుకుందాం. జై మహాలక్ష్మి అమ్మవారికి జై.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే, ఈ మహాలక్ష్మి తల్లి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మనకి సకల సౌభాగ్యాలు సకల ఐశ్వర్యాలు ఇచ్చే అమ్మవారు. ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది. మేము మొదట హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చినాక ఆ టైంలో దసరా టైంలో కానీ బాగా సువాసిని స్త్రీలకు పూజ చేయించారు, చాలా బాగా చేయించారు. ఏ ఉత్సవమైనా చాలా గొప్పగా జరుగుతుంది ఇక్కడ. ప్రతి సంవత్సరము ఈ అమ్మవారి సంవత్సరం ఉత్సవాలు కూడా బాగా చేయిస్తారు. అమ్మవారికి ఉయ్యాల సేవ, ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక, పిల్లలు లేని వాళ్ళకు కూడా ఉయ్యాల వేసి ఉయ్యాల క్రింద నుంచి మన కోరిక అనుకుని వస్తే తప్పకుండా పిల్లలు కలుగుతారు. అలాగే మా మనవరాలు పుట్టిందండి. అట్లా ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక తీర్చే తల్లి ఆ మహాలక్ష్మి అమ్మవారు. ఎవరైనా తప్పకుండా ఈ తల్లిని దర్శించాలని కోరుకుంటున్నాను. ఆ అమ్మ అందరి మీద తన ఆశీస్సులు ఉంచాలని మరీ మరీ వేడుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈ అమ్మవారి కృపాకటాక్షంతో అందరూ కూడా వర్ధిల్లాలని చెప్పి ఈ ఏరియాలో ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మగారికి ఆయురారోగ్యాలు అన్నీ కలిగించాలని చెప్పి ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాము. తర్వాత ఈ అమ్మవారి కటాక్షం కానీ ఉంటే మనకి ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇక్కడ ఈ అమ్మవారు అంత పవర్ఫుల్ అమ్మవారు. తర్వాత ఈ మేనేజ్మెంట్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఈరోజు ఏకాదశి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు చాలా మేనేజ్మెంట్ వాళ్ళకి చాలా ధన్యవాదములు తెలియజేసుకున్నాం. అదేవిధంగా అమ్మ యొక్క కటాక్షము, కృపా కటాక్షంలో అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ కార్తీక మాసాన్న 5వ లైన్ బావాజీపేటలో మహాలక్ష్మి అమ్మవారి గుడిలో అంగరంగ వైభవంగా సత్యనారాయణ వ్రతం అనేది జరిగింది. అందులో మేము పాల్గొని అమ్మవారి ఆశీస్సులు, ఆ శివయ్య ఆశీస్సులు తీసుకున్నాము. ఇక్కడున్న భక్త జనాలందరికీ కూడా దివ్య ఆశీస్సులు పొందాలని, అది కాకుండా ఈ గుడి భక్త బృందం ఎవరైతే ఉన్నారో మేనేజ్మెంట్ అన్ని సౌకర్యాలు చాలా అద్భుతంగా చేశారు. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకోవాలని ఆశిస్తున్నాను. జై గురుదత్త.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జై భవాని.
అందరికీ నమస్కారం. శ్రీ మహాలక్ష్మి నమః. మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. వీళ్ళ పిన్ని గారి సలహా మేరకు మేము ఇక్కడికి వచ్చాము. వీళ్ళ అమ్మగారు మా వివాహం అవ్వాలనే కోరికతో ఇక్కడ అమ్మవారికి వచ్చి మొక్కుకున్నారు. మా వివాహం అయ్యింది. వివాహం అయిన తర్వాత తిరిగి అమ్మవారికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు తిరిగి ఉయ్యాల కట్టే ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి మేము వచ్చామండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. కార్తీక దామోదర దేవతాభ్యో నమో నమః. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఈరోజు బావాజీపేట 4వ లైన్లో వేంచేసినటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నందు శ్రీ రమాసమేత వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రత మహోత్సవములు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే సత్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల, ఈ జగదంబ మహాలక్ష్మి అమ్మ అనుగ్రహం వల్ల ఈ కార్తీక మాసం ఒకటే కాదు, ఈ సంవత్సరం అంతా కూడా భక్తులందరికీ కూడా అనుకున్నటువంటి కోరికలు నెరవేరి పాడి పంటలు కూడా పరిపూర్ణంగా వర్ధిల్లి భక్తులందరూ కూడా సమస్త ఐశ్వర్య భోగభాగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి ఈ AMMA NEWS EXPRESS తరపున భక్తులందరికీ కూడా సమస్తమైనటువంటి మానవాళికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి. స్వాహ మాధవాయ స్వాహ మాధవాయ స్వాహ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః.